ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. శ్రీ రామకృష్ణ పరమహంస గురువు గారు చెప్పిన గూఢార్థ కథలలో మనం మరొకటి తెలుసుకుందాం. బలరాం బోసు శ్రీ రామకృష్ణ పరమహంస గారికి ప్రియమైన గృహస్థ భక్తుడు. అతని ఇల్లు కలకత్తాలో ఉన్నది. ఒకరోజు రామకృష్ణ పరమహంస గురువు గారు అతని ఇంటికి వెళ్దామని బయలుదేరబోయారు. అదే సమయంలో అక్కడ నరేంద్రుడు, భావనాథ్ మొదలైన వారు ఉన్నారు. నరేంద్రునికి అనారోగ్యంగా ఉన్నప్పటికీ గురువుగారు అతన్ని కొన్ని పాటలు పాడమన్నారు. నరేంద్రుడు పాటలు పాడాడు. రాకాలు ఎక్కడ ఉన్నాడు అని గురువుగారు ప్రశ్నించారు. దానికి నిద్రపోతున్నారు అని సమాధానం వాళ్ళు ఇచ్చారు. గురువుగారు ఒక కథ చెబుతాను వినండి అని ఈ కథని చెప్పారు. ఒక ఊర్లో ఒక చోట వీధి భాగవత ప్రదర్శన జరుగుతోందని ఒకటికి తెలిసింది. వాడు ఆ ప్రదర్శన చూద్దామని వెళ్తున్నాడు. అయితే వాడికి ఒక ఆలోచన వచ్చింది. కింద కూర్చోవాలి కదా అని చేపను చంకన పెట్టుకుని వెళ్ళాడు. అయితే తీరా అక్కడికి వెళ్ళి చూసేసరికి భాగవత ప్రదర్శన ఇంకా మొదలవ్వలేదని తెలుసుకున్నాడు. ఈలోపు నడుం వాల్చాడు. ఇలా నిద్రపోయాడో లేదో అలా ఒళ్ళు తెలియకుండానే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. తీరా నిద్ర లేసి చూసేసరికి భాగవత ప్రదర్శన జరగడము అయిపోయింది, వచ్చిన వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్ళిపోవడం కూడా అయిపోయినది. అతను కళ్ళు నలుముకుంటూ నిరాశతో చేప చంకన పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదే విధంగా మనం మన జీవిత గమ్యాన్ని ఏంటో తెలుసుకోకుండా కాలాన్ని వృధా చేస్తే చివరకు నిరాశతో జీవితాన్ని చాలించాల్సి వస్తుంది అని శ్రీ రామకృష్ణ పరమహంస గారు వివరించారు. జై శ్రీకృష్ణ.